అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. మేషరాశి వారి ఫలితాల్లో ఈ రాశివారు ఇన్నేళ్ళు ఎన్నో రకాలుగా కష్టాలు పడుతూ ఆర్థికంగా ఇబ్బందులు, కుటుంబంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, బయట అప్పులు చేయటం, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కలిసి రాకపోవటం, ప్రమోషన్స్ రాకపోవటం, ఇలాగా పనికిరాని వాళ్ళు కూడా వీళ్ళని తిట్టడం, ఎన్నో రకాల అవమానాలు భరిస్తూ మేషరాశి వారి జీవితాన్ని నెట్టుకు వస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు వీళ్ళని పట్టి పీడించినటువంటి 14 ఏళ్ళ అష్టమ శని సంపూర్ణంగా తొలగిపోతుంది. సంపూర్ణంగా తొలగిపోయి సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క కరుణ ఈ రాశివారిపై పడబోతుంది. ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీర్వాదంలో ఎన్నో శుభ కార్యక్రమాలు చేస్తారు. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కుంటారు, అప్పులు తీర్చుకుంటారు, భార్యాభర్తల సమస్యలు పోతాయి, మనశ్శాంతిగా జీవిస్తారు. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకొని చాలా రకాలుగా సొంత ఇల్లు కొనుక్కొని మనశ్శాంతిగా జీవిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మీ భర్త మీ మాట వినకపోతే మరుగుమందు కూడా ఇవ్వబడును.